హాయ్ హాయ్ హలో అండి, welcome to our channel Vinduganam. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్ ఇక్కడ విందుగానం క్లేది అండ్. ఈ వీడియో ఏంటంటే అందరికీ తెలిసే ఉంటుందండి ఇవాళ ఏంటి అనేసి. ప్రతి నెల నెల వస్తూ ఉంటుంది కదండి, మనమైతే గణపతికి పూజ చేసుకుంటా ఉంటాము. అదేనండి సంకటహార చతుర్దశి. కానీ ఈసారి వచ్చిన ఈ నెలలో ఈ సంకటహార చతుర్దశికి కాస్త ప్రత్యేకత ఉందండి. అదేంటంటే మంగళవారం రోజు రావడం అనేది చాలా విశిష్టత ఉంటుందండి. సో ఇవాళ కానీ పూజ చేసుకొని స్వామివారికి ఏదో ఒక నైవేద్యం అయితే పెట్టుకొని ఐదు నుంచి ఏడు గంటల మధ్యలో విఘ్నేశ్వర షోడశ నామావళి చదువుకుంటే మనకున్న బాధలు అప్పులు అన్నీ తొలగిపోతాయనేది ఒక నమ్మకం అండి. నేనైతే ఇంతకుముందు చేసేదాన్ని, స్టార్ట్ చేసి చేస్తానండి ప్రతి నెల నెల. అది మధ్యలో ఎలాగో మిస్ అయింది. సో ఈ మంగళవారం నుంచి స్టార్ట్ చేసుకొని ప్రతి నెల నెల చేసుకుందాం అనుకుంటున్నాను. మీలో ఎవరైనా స్టార్ట్ చేసుకుంటారు కదా అని ఈ వీడియో అయితే షేర్ చేస్తానండి. నిజంగా మనకి చాలా మంచిగా అనిపిస్తుందండి. ఎవరైనా చేయాలనుకుంటే చేయండి. ఆ రోజు పొద్దున అంతా క్లీన్ చేసుకొని ఇంకా ఫాస్టింగ్ ఉంటే కూడా చాలా మంచిదండి ఉపవాసము. అలానే ఏమీ తినకుండా అలా ఏం కాదు, ఫ్రూట్స్ అలా మధ్య మధ్యలో మీకు తినాలనిపించిన ఫ్రూట్స్ పాలు అట్లా తాగుతూ ఉండండి. ఈవినింగ్ అయితే స్వామివారికి పూజ చేసుకొని కొబ్బరికాయ కొట్టేస్తే మన పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. నేను ఇంకా ఇల్లంతా పూజ చేసుకొని ధూపం అయితే వేసేసుకున్నానండి. ఇంకా గడప పూజ కూడా చేసేసుకున్నాను చాలా చక్కగా. మీ అందరికి కూడా ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఉంటాను.